గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులు శ్రీ అమలానంద పాటల పంఢరీనాథ గురుపాద పద్మములను హృదయ కమలము యందు నిలుపుకొని స్మరిస్తూ ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 279వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, క్షితిలోన నరుడు పక్వాన్నము తిని, క్షితిలోన నరుడు పక్వాన్నత తిని దీన్ని కక్కి మరల నాకునే యతి సంస్కృతి విడిచి తిరిగి పూనుని వితరణశాలిచ్చినట్టే విత్తామడిగేనే సత్యావాది సత్యముడుగునే ప్రతిలేని గురుబోధ స్థితి జంది ఎరుకాని గతి సంగ్రహించాడు కృతకృత్యుడిచ్చిన విత్తామడిగేనే సత్యావాది సత్యముడిగేనే. ఈ కందార్థము అశరీర పద్ధతిలోని కందార్థము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, క్షితిలోన నరుడు పక్వాన్నము తిని దీనిని కక్కి మరల నాకునే అని అంటున్నాడు. అంటే ఇక్కడ ఈ భూమిలో, ఈ క్షితి అంటే ఈ భూమి మీద ఈ మనుషులు సంచారం చేస్తున్నారు కదా. ఈ సంచారము చేసేటువంటి ఈ భూమి మీద ఉన్నటువంటి మానవుడు మరి యొక్క పంచభక్ష పరమాన్నములు అనేటువంటివి తిని, అంటే బెల్లంతో చేసినటువంటి బచ్చాలు తిన్నామనుకోండి మనం, ఆ బెల్లంతో చేసినటువంటి బచ్చాలు ఒకవేళ అవి జీర్ణం కాకుంటే ఏమవుతుంది అని అంటే అది వాంతి రూపంలో అది మనకి బయటికి వస్తుంది. తినంగా తీయగానే తిన్నావు కదా, ఆ తిన్నటువంటిది ఏమవుతుంది అంటే అది నీళ్లు ఆ యొక్క బచ్చాలు తినడం వలన మరి అది ఆయాసమయ్యి అది ఏమవుతుంది అంటే వాంతి రూపంలో అది మనకు బయటికి వచ్చి పడుతుంది. అన్నప్పుడు ఆ బయటికి వచ్చినాయి కదా ఆ బెల్లము చేసినటువంటి బచ్చాలు, అప్పుడు బాగా హాయిగా ఉన్నాయి కదా, మరి ఇప్పుడు నేను హాయిగా మళ్ళీ కింద పడ్డాయి కదా, వాంతి రూపంలో బయటికి వచ్చి కింద పడ్డాయి కదా, మరి అవి తీసుకొని తింటామా అంటే తినము కదా. మరి ఆ విధంగానే ఇంకా ఏమంటున్నాడు అని అంటే, యతి సంస్కృతిని విడిచి తిరిగి పూనునే. యతి అంటే ఇక్కడ ఎవరు అంటే మునులైనటువంటి వాళ్ళు, ఋషులైనటువంటి వాళ్ళు. యతి అంటే సన్యాసులు. అంటే ఈ సన్యాసులు ఏం చేస్తారు అని అంటే ఈ యొక్క సంస్కృతిని విడిచి, అంటే ఈ సంస్కృతమైనటువంటిది సంసారం అనేటువంటి ఒక బంధము నుండి వదిలి కదా వాళ్ళు ఆ సన్యాసం పుచ్చుకొని అడవులకు పోయేది. సన్యాసులంతా కూడా, ఈ సన్యాసులు అని చెప్తున్నారో వాళ్ళందరూ కూడా గృహస్థ ధర్మాన్ని విడి మరి అరణ్యముల లోపలికి పోయి ఎక్కడ తపస్సు చేసుకొని మేము ముక్తి చెందుతామనేటువంటి భ్రాంతితోని వాళ్ళు ప్రపంచాన్ని నుండి దూరం అయిపోతారు కదా. అలాంటి సన్యాసము పుచ్చుకొని పోయినటువంటి వాడు మళ్ళీ మరి యొక్క సంసారం లోపలికి, గృహస్థ ధర్మం లోపలికి కానీ సంసారం లోపలికి వస్తాడా అంటే కొంతమంది వస్తున్నారు. కాబట్టి అలాంటి వారిని ఏమనాలి ఇక్కడ అంటే దొంగ సన్యాసులు అని అనాలి. కాబట్టి అలాంటి విధముగా మరి యొక్క సంసారాన్ని వదిలి, గృహస్థ ధర్మాన్ని వదిలి మరి సన్యాసం పుచ్చుకున్నటువంటి వాడు మళ్ళా సంసారానికి అంటుకోకుండా పరమాత్మ లక్ష్యం ఎందే ఉంటాడు కదా. మరి ఆ విధముగా మళ్ళీ ఒకవేళ పరమాత్మ లక్ష్యాన్ని విడిచి మళ్ళీ ప్రపంచ విషయాలు లోపలికి వచ్చినట్లయితే వాడు దొంగ స్వామి, కాబట్టి దొంగ సన్యాసి అని అనవలసి వస్తుంది. కాబట్టి విత్తామడిగినే వితరణశాలిచ్చినట్టే విత్తామడిగేనే.
అంటే ఈ వితరణశాలి అంటే దానగుణము ఉన్నటువంటి వారలు. ఈ దానగుణం ఉన్నటువంటి వారలు ఏం చేస్తారంటే దానం ఇస్తారు కదా, ఎవరైనా అడిగినప్పుడు వారికి దానం ఇస్తారు కదా. మరి కొంతమంది దానం చేస్తారు అంటే కొంతమంది దానం చేస్తారు, డబ్బు దానం చేస్తారు, వస్త్రదానం చేస్తారు, గోదానం చేస్తారు, అట్లా ఆ విధంగానే భూదానం కూడా చేస్తారు. అంటే మరి చేసినటువంటి వాళ్ళు ఈ దాన దయాగుణం ఉన్నటువంటి వారలు మళ్ళీ ఆ యొక్క ఇచ్చినటువంటి మళ్ళా నాకు ఇవ్వమని అడుగుతారా? దానం ఇచ్చినటువంటి వాడు 10 రూపాయలు దానం చేసినాడు అనుకో, మన జేబులోకి వెళ్ళి వికలాంగులు లేకుంటే గుడ్డి వాళ్ళు వస్తే వాళ్ళకు 10 రూపాయలు దానం ఇచ్చినాము. ఇచ్చినప్పుడు మళ్ళీ జేబులో పైసలు లేనప్పుడు అతన్ని మరి నువ్వు వచ్చి నాకు నీకు ఇచ్చినటువంటి దానము నేను తెలియకుండా 10 రూపాయలు ఇచ్చినాను, నాకు ఇవ్వమని అడుగుతాడా అంటే అడగడు. అడిగితే వాళ్ళంత మూర్ఖుడు ఇంకోడు లేడు ప్రపంచంలో. కాబట్టి ఆ విధముగా ఈ వితరణశాలిచ్చినట్టి విత్తమడుగునే మళ్ళీ అడుగుతాడా అంటే అడగడు. సత్యవాది సత్యముడిగేనే అని అంటున్నాడు. అంటే సత్యవాది అని అంటే సత్యవాక్కు పరిపాలనకై మరి హరిశ్చంద్రుడు కానీ శ్రీరామచంద్రుడు కానీ, అంటే ఇక్కడ మరి తండ్రి వాక్కుని పరిపాలించినటువంటి వాడు శ్రీరామచంద్రమూర్తి కదా. ఎప్పుడైతే నా కైక కోరిందో అడవిలో బొమ్మని మరి వెంటనే తిరిగిపోయినాడు. మళ్ళీ భరతుడు రమ్మంటే వచ్చినాడా అంటే రాలేదు. కాబట్టి అలాంటి మరి పితృవాక్కు పరిపాలన మీద ఏదైతే ఉందో అలాంటి సత్యవాదులు వారు మరి ఎప్పుడైతే సన్యాసం పుచ్చుకొని నారా బట్టల మీద అడవికి పోవాలని ఎప్పుడైతే కైక కోరిందో, అది మీకు తండ్రి గారి ఆజ్ఞ అని ఎప్పుడైతే చెప్పిందో వెంటనే బయలుదేరినాడు కదా. పొద్దున పట్టాభిషేకము, మరి రాత్రి 4 గంటలకి లేచి బయలుదేరినాడు కదా. మరి బయలుదేరితే అతను వెంబడి లక్ష్మణుడు కూడా పోయినాడు కదా, సీతాదేవి కూడా పోయినది కదా. మరి ఆ విధంగా పోయినటువంటి మళ్ళీ ఆయన అన్న ఏదో తప్పు అయిపోయింది, మా తల్లి పలికింది అని చెప్పి తల్లిని తిట్టి మళ్ళీ మరి బెదిరించి అన్నం తీసుకొస్తానని పోతే మళ్ళీ అతడు వచ్చినాడంటే రాలేదు. మరి ఆ విధంగా చూసినట్లయితే సత్య హరిశ్చంద్రుడు ఆ యొక్క ఆ ముని కన్యలైనటువంటి మాతాంగి కన్యలైనటువంటి వారికి విశ్వామిత్రుడు పంపితే వివాహం ఆడకుంటే ఆ కోపం మీద విశ్వామిత్రుడు ఆ రాజ్యాన్ని ఇవ్వని దానం ఇవ్వని అడిగితే దానం ఇచ్చినాడు కదా. మరి హరిశ్చంద్రుడు ఇచ్చిన మాట తప్పలేదు కదా, రాజ్యం ఇచ్చినాడు. రాజ్యం ఇచ్చిన తర్వాత నేను మళ్ళా ఈ యజ్ఞయాగంలో యజ్ఞము చేసుకుంటానికి నాకు కొంత డబ్బు కావాలంటే రాజ్యమే నీకు ఇచ్చినాను కానీ స్వామి మళ్ళీ ఇంకేముంది అంటే రాజ్యం ఇచ్చినావు కానీ ధనం ఇచ్చినావా, నాకు డబ్బు అవసరం ఉంది కాబట్టి డబ్బు ఇవ్వమని అడిగితే మరి అతడు కొంత సమయం ఇవ్వండి స్వామి ఇస్తానని చెప్పి మరి ఆ సమయం కోరుకొని భార్య మరి కొడుకు ముగ్గురు కూడా అడవులకు వెళ్ళినారు కదా, కష్టాల పాలైనాడు కదా. లాస్ట్కి వస్తే మరి భార్య పిల్లలను కూడా అమ్మినాడు కదా. అలాంటి సత్యవంతుడైనటువంటి హరిశ్చంద్రుడు మరి తన రాజ్యాన్ని మళ్ళీ కోరినాడా? మరి భార్య ఆ డబ్బు కొరకు భార్యను కూడా అమ్మినాడు కదా. కొడుకు చనిపోతే కూడా మరి కాటి కాపలాగా ఉండి మరి అక్కడ పైకం ఇస్తేనే కాలేస్తానని చెప్పినాడు కదా. మరి అంతటి సత్యవాక్కు పరిపాలన కలిగినటువంటి వారలే సత్యవంతులు. అలాంటి సత్యవంతుడు మరి సత్యవాది అయినటువంటి వారు తన రాజ్యం మీద మళ్ళీ భ్రమించినాడా, తాను భ్రాంతి చెందినాడా అంటే చెందలేదు. విడిచిపెట్టినటువంటిది వాళ్ళు తిరిగి చూడలేదు. అలాంటి వారలు సత్యవాదులు ఉంటారు. ఇప్పుడు ఈ లోకంలో ఎవరైనా డబ్బు అప్పు ఇచ్చి వాడు ప్రామిసర్ నోటు రాసినా కూడా ఏవో నేను ఇచ్చేసినాను పైసలు, నువ్వు నాకు కాగితం ఇవ్వలేదు అని చెప్పి బెదిరించేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ కాలంలో ఎక్కువ మరి అసత్యవాదులే ఉన్నారు, కానీ సత్యవాదులు ఎవరో నూటికి ఒకరో ఉంటారు. అలాంటి వాళ్ళే గురుపుత్రులు. అంటే గురుపుత్రులలో కూడా కొంతమంది తయారవుతున్నారు ఇప్పుడు కూడా. అంటే అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి గురుపుత్రులైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు సహలక్షణాలతో ఉంటారా అంటే వీళ్ళు సగుణములతో లక్షణములతో సద్గురుమూర్తికి సేవ చేసినటువంటి వారు ఎలా ఉంటారు అంటే ఈ విధముగా ఉంటారు. వీళ్ళు విడిచినటువంటి వాళ్ళు అక్కడ తిన్నటువంటి అన్నముని మళ్ళీ కక్కిన వామన రూపములో అయినటువంటి అన్నమును తింటారా అంటే తినరు. వితరణ ఇచ్చినటువంటి దాన దయశాలి ఇచ్చినటువంటి తాను మళ్ళా ఆ యొక్క మరి దానం ఇచ్చినటువంటి దాన్ని మళ్ళీ తిరిగి తీసుకుంటాడా అంటే తీసుకోడు. సత్యవాది మరి ఆ సత్యాన్ని ఎప్పుడైతే సత్యము కొరకు తాను వదులుతాడో దాన్ని మళ్ళీ స్వీకరిస్తాడంటే స్వీకరించడు. మరి ఆ విధంగానే ఇక్కడ ప్రతిలేని గురు బోధ స్థితి చెంది ఎరుకని గతి సంగ్రహించాడు కృతకృత్యుడు అంటున్నాడు ఇక్కడ. ఈ కృతకృత్యుడు అనేటువంటి వారు ఎవరిక్కడ అంటే సశిష్యుడు. ఆ సశిష్యుడు గురుపాదము పట్టినాడు కదా. ఎందులకు గురుపాదము పట్టినాడు అని అంటే ఈ జనన మరణం అనేటువంటి భ్రాంతిలో తగులుకొని ఉన్నాడు కాబట్టి ఈ జనన మరణ భ్రాంతి నెరవేర్చుకునటానికి ఆ గురుపాదము పట్టినాడు కదా. మరి ఎప్పుడైతే గురుపాదము పట్టినాడో అతడు మరి యొక్క పరిపూర్ణం అంటే ఏమీ లేని ఎరుక అంటే ఏంటిదని ఎప్పుడు గురుముఖత తెలుసుకొని విచారించి లేనెరక లేనే లేదనేటువంటి దానిని విడిచిన తర్వాత ఆ ఎరకపై భ్రాంతి ఉంచుకుంటాడా అంటే మరి వీళ్ళందరూ మళ్ళీ ఇచ్చిన దానాన్ని తీసుకున్నాడా? వామన రూపంలో కక్కినటువంటి అన్నమును మనం తింటామా? మరి సత్యవాది సత్యం కొరకు విడిచిపెట్టినటువంటి మళ్ళీ రాజ్యం కొరకు మరి హరిశ్చంద్రుడు కానీ మళ్ళీ శ్రీరామచంద్రుడు కానీ వచ్చినాడా అంటే ఆ సమయం పూర్తయినంత వరకు వాళ్ళు రాలేదు. ఆ విధంగానే ఇక్కడ గురుపాదము బట్టి గురువుగారిచే ప్రబోధ ఆకలింపు చేసుకొని ఆ బోధ స్థితి కలిగేంత వరకు కూడా గురుసేవ ధురంధరునిగా గురుభక్తి గురునిష్ట గురుసేవ త్రికరణ శుద్ధి ఆచార్య పరుడై సశిష్యుడు ఆ యొక్క ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరక అని గురుముఖత మరి ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు తెలుసుకొని ఆ ఎరకపై ఉన్నటువంటి భ్రాంతిని వదిలినటువంటి మహానుభావుడు మళ్ళీ ఎరకపై అతనికి భ్రాంతి ఉంటుందా? ఈ జనన మరణములటువంటి భ్రాంతి సంసార సాగరములో మునిగిపోతాడా అంటే మునిగిపోడు. కాబట్టి భ్రాంతి రహిత స్థితి కలిగించుకున్నటువంటి వాడు సశిష్యుడు, అతడే కృతకృత్యుడు అని కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు సందేశాన్నిచ్చి మూడు ఉపమానములిచ్చి, ఒకటి మరి తిన్నటువంటి అన్నముని మనము వామన రూపములతో అంటే ఇక్కడ వాంతి రూపములతో కక్కినటువంటి దాన్ని మళ్ళీ నాకుతామా అంటే తినము. మరి ఆ విధముగానే వితరణవాది అనేటువంటి వితరణశాలి అనేటువంటి వాడు, దానం చేసినటువంటి వాడు, దయగుణ స్వరూపుడైనటువంటి వారలు ఇచ్చినటువంటి దానాన్ని మళ్ళీ అడుగు తీసుకుంటారా అంటే దాని మీద భ్రాంతి ఉంటుందా అంటే ఉండదు. మరి సత్యాచార సంపన్నుడైనటువంటి సత్యశీలి మరి ఇతడు వదిలినటువంటి దాన్ని మళ్ళీ స్వీకరిస్తాడా? దానిపై భ్రాంతి ఉంటుందా? తాను కానినటువంటి రాజ్యముపై భ్రాంతి ఉంటుందంటే ఉండదు. మరి యతీశ్వరుడైనటువంటి వాడు గృహస్థ ధర్మాన్ని వదిలి మరి ఇక్కడ పరమార్థం యందు చింతన కలిగి నేను దాని యందే ఒక పరమాత్మ చింతన యందే నాకు మోక్షం అని చెప్పి సంసారాన్ని ప్రపంచాన్ని వదిలిపోయినటువంటి వాడు మళ్ళా సంసారాన్ని మళ్ళీ పూనుతాడా? సంసారం మీద భ్రాంతి కలుగుతుందా అంటే కాలగాదు. ఆ విధంగానే ఇక్కడ పరిపూర్ణము ఉన్నది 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 పరిపూర్ణము లేనిది ఎరకని తెలుసుకొని ఈ ఎరకపై భ్రాంతి లేకుండా ఉండేటువంటి వాడే కృతకృత్యుడైనటువంటి సశిష్యుడు అని ఇక్కడ మనకి కందార్థము ద్వారా సందేశాన్ని ఇచ్చి సందేహ నివృత్తి చేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.